Hi friends, welcome to my channel Gundimeda Vlogs. ఈరోజు నటుడు కార్తీక్ గురించి తెలుసుకుందామండి. మురళీ కార్తికేయన్ ముత్తురామన్ పూర్తి పేరు. సెప్టెంబర్ 13, 1960లో జన్మించారు. భారతదేశానికి చెందిన సినిమా నటుడు, గాయకుడు, రాజకీయ నాయకుడు. ఆయన రంగస్థల పేరు కార్తీక్తో సుపరిచితుడు. కార్తీక్ తమిళ నటుడు ఆర్ ముత్తురామన్ కుమారుడు. ఆయన 1981లో తమిళ సినిమా అలైగల్ ఒవత్తిల్లై సినిమాతో సినీ రంగంలో అడుగుపెట్టి తమిళ్, తెలుగు భాషా సినిమాల్లో నటించారు. సెప్టెంబర్ 13, 1960 మెడ్రాసులో జన్మించారు. నవరస నాయగన్ అనే బిరుదు. నటుడు, గాయకుడు, రాజకీయ నాయకుడు. 1981 నుంచి 2007 దాకా నటించారు. మళ్ళీ 2010 నుంచి సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించారు. ప్రస్తుతం నటిస్తున్నారు. వీరి తల్లిదండ్రులు ఆర్ ముత్తురామన్ మరియు సులోచన. కార్తీక్ 1960 సెప్టెంబర్ 13న చెన్నైలో నటుడు ఆర్ ముత్తురామన్కు మురళీ కార్తికేయన్ ముత్తురామన్గా జన్మించారు. ఈయన రాగిణిని మొదటి వివాహం చేసుకున్నారు. వీరికి గౌతమ్, గైన్ అనే ఇద్దరు కుమారులున్నారు. కార్తీక్ రతిని రెండో వివాహం చేసుకున్నారు. వారికి ఒక కుమారుడు తిరన్ ఉన్నారు. 2009లో అఖిల ఇండియా నాదలం మక్కల కచ్చి అనే పార్టీని స్థాపించారు. 100 కంటే ఎక్కువ చిత్రాల్లో నటించారు. అలైగల్ ఒవత్తిల్లై చిత్రం ద్వారా భారతీరాజా తొలిసారిగా సినిమా తెరకు పరిచయం చేశారు. మన తెలుగులో సీతాకోకచిలక ద్వారా సినీ రంగంలోకి అడుగుపెట్టారు. తమిళం, తెలుగు సినిమాల్లో నటించారు. కార్తీక్ చెన్నైలో ప్రముఖ తమిళ నటుడు ఆర్ ముత్తురామన్కు జన్మించారు. అతను చెన్నైలోని ఫేమస్ సెయింట్ బెడెస్ స్కూల్లో, ఆపై చెన్నైలోని న్యూ కాలేజీలో చదువుకున్నారు మరియు ఆర్ట్స్లో బ్యాచిలర్ డిగ్రీని పొందారు. తొలిసారిగా భారతీరాజాచే అలైగల్ ఒవత్తిలై చిత్రంతో పరిచయం చేయబడ్డారు. తమిళం, తెలుగు సినిమాల్లో నటించారు. వీరు 1980లో తమిళనాడు ప్రభుత్వం నుండి ఉత్తమ నూతన ముఖ అవార్డు, కలైమామణి అవార్డు మరియు అభినందన సినిమాకు గాను నంది అవార్డు అందుకున్నారు. తమిళనాడు ప్రభుత్వంచే వరుసగా 3 సార్లు ఉత్తమ నటుడు అవార్డు అందుకున్నారు. ఇతను హాస్యం కోసం ప్రేక్షకుల్లో ప్రసిద్ధి చెందారు మరియు అతను చాలా సినిమాల్లో అనేక చిన్న హాస్య సన్నివేశాలతో కూడా పాల్గొన్నారు. మౌనరాగంలో అతను అతిథి పాత్రకు ప్రేక్షకుల నుండి మంచి ఆదరణ లభించింది. అతని తరువాత సంవత్సరాల్లో అతను హాస్య సన్నివేశాలు చేయటంలో గౌండమణితో కలిసి భాగస్వామ్యాన్ని ఏర్పరచుకున్నారు. 90లలో ఈ జంట మంచి హిట్స్ అందించిన రంభతో అతని జోడీ ప్రేక్షకులను ఆకట్టుకుంది. 2006లో తమిళనాడు శాసనసభ ఎన్నికలకు ముందు కార్తీక్ రాజకీయాల్లోకి ప్రవేశించారు. అతను ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్లో చేరాడు మరియు పార్టీ తమిళనాడు రాష్ట్ర శాఖ కార్యదర్శిగా నియమితుడయ్యాడు. అతను 24 సెప్టెంబర్ 2006న ఎన్నికల ప్రచారంలో పార్టీని నడిపించారు. అతను సోలై కుయిల్ హీరోయిన్ రాగిణిని వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు కుమారులు. వీరి పెద్ద కుమారుడు గౌతమ్ కార్తీక్ను సినిమాల్లోకి పరిచయం చేశారు. గౌతమ్ కార్తీక్ మంజిమా మోహన్ని ప్రేమించి వివాహం చేసుకున్నారు. మంజిమా మోహన్ సాహసమే శ్వాసగా సాగిపో సినిమాలో నాగచైతన్య పక్కన హీరోయిన్గా నటించింది. తను కూడా మంచి నటి. నవరస నాయగన్గా పిలువబడే కార్తీక్ 80 మరియు 90లలో పరిశ్రమలో అతిపెద్ద స్టార్లో ఒకరిగా మెలిగారు. అతను మొదటిసారిగా తమిళ చిత్రం అలైగల్ ఓవత్తిలై 1981లో భారతీ రాజా గారిచే పరిచయం చేయబడ్డారు మరియు చివరికి తమిళ చిత్రాల్లో ప్రధాన నటుడిగా మారారు. వీరు కొన్ని తెలుగు చిత్రాల్లో కూడా కనిపించారు. అక్కడ అతను మొదట మురళీగా పేరు పొందాడు. కార్తీక్ అన్ని రకాల చర్యలు మరియు భావోద్వేగాలను ఎమోట్ చేయగల అతని సామర్థ్యానికి తరచుగా ప్రశంసించబడ్డాడు. 125 కంటే ఎక్కువ చిత్రాల్లో నటించారు. 4 తమిళ రాష్ట్ర చలనచిత్ర అవార్డులు మరియు ఒక నంది అవార్డు, 4 ఫిలింఫేర్ అవార్డ్స్ సౌత్ కాను అందుకున్నారు. కార్తీక్ మొదటిసారిగా భారతీ రాజాచే తమిళ చిత్రం 1981లో వచ్చిన అలైగల్ ఒయవత్తలై ద్వారా చిత్ర పరిశ్రమలోకి పరిచయమయ్యారు. ఇది 1981లో తమిళనాడు ప్రభుత్వం నుండి బెస్ట్ న్యూ ఫేస్ అవార్డును అందుకున్నారు. అదే సంవత్సరం మురళి అనే రంగస్థలం పేరుతో సీతాకోక చిలక చిత్రం యొక్క తెలుగు వెర్షన్లో నటించారు. అతను Mani Ratnam, Bharathiraja, Visu, R Sundararajan, Ameerjan, RV Uday Kumar, Priyadarshan, Fazil, Vikraman, Agathiyan, Sundar C, KS Ravikumar, P Vasu మరియు కేవి ఆనంద్ వంటి ప్రముఖ చలనచిత్ర దర్శకులతో కలిసి పనిచేశారు. తన కెరీర్ ప్రారంభ దశలో కార్తీక్ ఆర్వి ఉదయ్ కుమార్తో 3 సార్లు పనిచేశారు. తర్వాత అతను అనేక హాస్య చిత్రాల్లో గౌండమణితో కలిసి భాగస్వామ్యం ఏర్పరచుకున్నారు. అతను నల్ల వనక్కు నల్లవన్ 1984లో రజనీకాంత్కు వ్యతిరేకంగా చేసిన నటనకు తమిళ ప్రేక్షకులచే కూడా మంచి ఆదరణ పొందారు. 80వ దశకం ప్రారంభం నుండి మధ్యకాలంలో అతను భగవతీపురం రైల్వే గేట్ పేయవీడు మరియు రాజా తంతిరం వంటి చాలా తక్కువ బడ్జెట్ మసాలా చిత్రాల్లో కూడా రూపొందించారు మరియు ఒక ముద్ర వేయలేకపోయాడు. రాధతో అతని తెరపై జత చేయటం 80ల ప్రారంభంలో ప్రశంసించబడింది. అతను తెలుగు థ్రిల్లర్ అన్వేషణ సినిమాలో వంశీ యొక్క పాత్రకు ప్రశంసలు పొందారు మరియు మౌనరాగం 1986లో అతను అతిథి పాత్ర ద్వారా ప్రేక్షకుల నుండి బాగా ఆదరణ పొందారు. కార్తీక్ కెరీర్లో ఇది గోల్డెన్ పీరియడ్. అక్కడ అతను అనేక పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ చిత్రాల్లో నటించారు. వన్నా కనవగుల్ సూపర్ హిట్. కార్తీక్ అనేక మంది ప్రముఖ దర్శకులతో కలిసి అనేక విజయవంతమైన చిత్రాల్లో నటించారు. అతను తెలుగు చిత్రం అభినందన 1988లో నటించారు. దీనికి నంది స్పెషల్ జ్యూరీ అవార్డును అందుకున్నారు. అతను అగ్ని నక్షత్రం, వరుషం పాదినారు, ఇదయ తామరై, కిజుక్కు వాసల్ వంటి వాణిజ్య సినిమాల్లో విజయాలను అందుకున్నారు మరియు బ్లాక్ కామెడీ గోపుర వాసలిల్లై 1981తో సినిమా తనది ముగించారు. స్క్రిప్ట్లను ఎంచుకోవటంలో కార్తీక్ చాలా రిస్క్ తీసుకున్న కాలం ఇది. అమరన్ 1992లో ఇది యాక్షన్ చిత్రం. ఇందులో కార్తీక్ అనాథగా నటించాడు. అతను చివరికి డాన్గా మారాడు. ఇది విడుదలైనప్పుడు అది అంచనాల కంటే తక్కువగా ప్రదర్శించబడింది. అయినప్పటికీ కార్తీక్ పాడిన పాట విపరీతమైన ప్రజాదరణ పొందింది. ఆదిత్యన్ ట్యూన్ చేసిన సూపర్ హిట్ పాటల్లో ఒకటైన వేతల్ పొట్ట సొక్కుల అనే డైలాగ్ డెలివరీని పోలి ఉండేలా తన సిగ్నేచర్ స్టైల్లో కార్తీక్ స్వయంగా పాడారు. ఈ పాట లవ్ ఎట్ ఫస్ట్ సైట్ రకం మరియు దాని సరళత మరియు చాలా వినయపూర్వకమైన సాహిత్యం ఇది మొదట విడుదలైనప్పుడు చాలా మందికి నచ్చింది. నాడోడి తెండ్రాల్ భారతీరాజా హెల్మ్ చేసిన పీరియాడికల్ ఫిల్మ్. పొన్నుమణి అనేది గ్రామ ఆధారిత మెలోడ్రామా. ఇది బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ అయింది మరియు కార్తీక్ నాలుగవ ఫిల్మ్ఫేర్ అవార్డును తెచ్చిపెట్టింది. మగరాయుడులో విజయశాంతితో కలిసి నటించిన తెలుగు సినిమా షూటింగ్లో కూడా కార్తీక్ గణనీయమైన సమయాన్ని వెచ్చించారు. ఈ కాలంలో మరుమగన్, చక్రవర్తి, సందవన తేరు మరియు సగటు విజయాన్ని సాధించిన తొట్ట చినుంగి వంటి చిత్రాలను కూడా చేశారు. 1996లో కార్తీక్ కిజిక్కు ముగం చిత్రంలో నటించారు. అదే సంవత్సరం అతను అతిపెద్ద వాణిజ్య విజయం సినిమాలో నటించారు. సుందర్ సి యొక్క ఉలత్తై అలిత్త అనే పూర్తి నిడివి కామెడీ రంభ మరియు గౌండమణిలతో కలిసి విజయం కారణంగా అతను మరొక లాభదాయకమైన వెంచర్ మెట్టుకుడిలో మళ్ళీ దర్శకుడితో కలిసి పనిచేశారు. అతను గోకులతిలై సీతల సీతయ్యలో తన పాత్ర విమర్శకుల ప్రశంసలు పొందారు. అతను కెఎస్ రవికుమార్ యొక్క పిస్తాలో కనిపించారు. ఇతను మంచి సమీక్షకులను కూడా గెలుచుకున్నారు. కార్తీక్ 1998లో బాక్సాఫీస్ వద్ద తన మంచి విజయాన్ని కొనసాగించాడు. అదే సమయంలో విక్రమన్ యొక్క ఉనిదెత్తలై ఎన్నై కొడుతుగన్ 100వ చిత్రం, చెయ్యార్ రవి యొక్క హరిశ్చంద్ర మరియు సెల్వా యొక్క పూవేలిలో తన నటనకు గాను ప్రశంసలు అందుకున్నారు. మరియు తరువాత చిత్రానికి ఉత్తమ నటుడిగా తమిళనాడు రాష్ట్ర అవార్డును అందుకున్నారు. 1999లో అతను చిన్న రాజా, నిలవే ముగంకట్టు, ఆనంద పూంగత్రై, సుయంవరం, రోజావనం వంటి నాటక చిత్రాలను పోషించారు. అతను మీడియం బడ్జెట్ కామెడీ చిత్రాల్లో కూడా నటించారు. ముఖ్యంగా విజయవంతమైన బ్లాక్ బస్టర్ చిత్రం ఉనక్కగా ఎల్లం ఉన్నక్కగాతో సహా మరో 4 సుందర్ సి వెంచర్లో నటించారు. 1990 దశకం చివరిలో ఈ జంట మంచి హిట్లను అందించడంతో పాటు రంభతో అతని జోడీ ప్రేక్షకులను ఆకట్టుకుంది. కార్తీక్ విజయకాంత్ మరియు అరుణ్ పాండ్యన్తో దేవన్ అనే యాక్షన్ చిత్రంలో నటించాడు. ఆ తర్వాత గేమ్ 2002లో నాదిర్ సమయంలో విన్సెంట్ సెల్వ దర్శకత్వం వహించిన ఎన్నై పేరు వేయికాలం అనే చిత్రాన్ని నిర్మించడానికి నిర్మాత కియర్ కార్తీక్ సంతకం చేశాడు. షూటింగ్ కోసం పొల్లాచ్చికి వెళ్ళినప్పటికీ నటుడు తన హోటల్ గది నుంచి బయటికి రావటానికి నిరాకరించాడు మరియు చాలా కాలం గందరగోళం తర్వాత చిత్రం నిలిపివేయబడింది మరియు నడిగర్ సంఘం నటుడిపై చట్టపరమైన చర్యలను ప్రారంభించింది. అతని క్రైమ్ ఫిల్మ్ ఇంద్రులో నటించాడు. అతని సినిమా డిజాస్టర్గా నిలిచింది. 2000 దశకం ప్రారంభంలో బాక్సాఫీస్ వద్ద తన ప్రజాదరణ కోల్పోవడం మరియు తమిళ చిత్ర పరిశ్రమలో కొత్త నటీనటులు ఉద్భవించడంతో ప్రారంభించడంతో కార్తీక్ క్లిష్టకాలాన్ని అనుభవించాడు. అతని అనేక చిత్రాలు తొలగించబడ్డాయి మరియు నిలిపివేయబడ్డాయి, నిరవధికంగా వాయిదా పడ్డాయి. 2005 నాటికి సత్యరాజ్ యొక్క శివలింగం ఐపీఎస్లో ప్రతికూల పాత్రలో కనిపించడానికి అతను సంతకం చేశాడు, కానీ ఆ చిత్రం ఆగిపోయింది. 2004లో కార్తీక్ అతని చర్యలు మరియు అలవాట్లు తనని ఇబ్బందుల్లోకి నెట్టాయని, మళ్ళీ తిరిగి రావాలని చూస్తున్నానని సూచించారు. తర్వాత అతను కుస్తీ 2006లో మరియు కలక్కుర చంద్రు 2007లో పునరాగమనం చిత్రాల్లో నటించారు. ఈ రెండు విడుదలై ఆలస్యం అయ్యాయి మరియు బాక్సాఫీస్ వద్ద హిట్ సాధించలేదు. కిచ్చా యొక్క ఉన్నిదతిల్ మరియు రాజ్ కపూర్ యొక్క శివలింగం ఐపీఎస్ వంటి కంబ్యాక్ ప్రాజెక్టులో అతను నటుడిగా వర్ణించిన ఇతని వెంచర్లు ఉత్పత్తి మధ్యలో నిలిపివేయబడ్డాయి. తర్వాత 2006లో తాను డ్రగ్స్ తీసుకోవడం మానేసినట్టు వెల్లడించాడు మరియు చిత్ర పరిశ్రమకు తిరిగి రావడానికి మరో ప్రయత్నం చేయాలనుకుంటున్నాను అని చెప్పారు.
కార్తీక్ 2010లో తిరిగి నటనలోకి రావాలని నిర్ణయించుకున్నారు మరియు అతని సమకాలికులైన ప్రభు మరియు సత్యరాజు వంటి ప్రముఖ పాత్రల కంటే సహాయ పాత్రలు కనిపించాలని ఎంచుకున్నాడు. మణిరత్నం యొక్క రావణన్ సినిమాలో ఫారెస్ట్ గార్డుగా తన చిన్న పాత్రకు సానుకూల సమీక్షలను గెలుచుకోవడానికి ముందు అతను మొదట మాంజువేలిలో శ్రద్ధగల పోలీసు అధికారిగా కనిపించారు. తరువాత అతను పి వాసు యొక్క పులివేషం 2011లో మరియు తెలుగు చిత్రం ఓం 3D 2013లో పాత్రలు పోషించారు. ఆ రెండు బాక్సాఫీస్ వద్ద విజయం సాధించలేదు. వీరు కేవి ఆనంద్ యొక్క అనేగన్లో నెగటివ్ పాత్రలో నటించారు. అక్కడ అతను ధనుష్తో కలిసి కనిపించారు. అతను సూర్యతో కలిసి తానా సేరంద్ కూట్టం మరియు అతని కుమారుడు గౌతమ్ కార్తిక్ మిస్టర్ చంద్రమౌళిలో నటించారు. అతను దేవ్ 2019 చిత్రంలో నటుడు కార్తీతో అతిథి పాత్రలో కనిపించాడు. 2024లో ప్రశాంత్ నటించిన అందగన్ చిత్రంలో తన పేరు పాత సినిమా పోస్టర్లు, పాటలు, నేపథ్య మాంటేజీలు మరియు సినిమా సన్నివేశాలతో ప్రముఖ నటుడిగా సహాయక పాత్రను పోషించాడు మరియు అతని నటనకు మంచి ప్రశంసలు అందుకున్నారు. వీరు 1988లో నటి రాగిణిని వివాహం చేసుకున్నారు. సోలై కుయిలు చిత్రంలో తనతో పాటు నటించిన రాగిణిని వివాహం చేసుకుని గౌతమ్ కార్తీక్ మరియు ఘైన్ కార్తీక్ అనే ఇద్దరు కుమారులను కలిగి ఉన్నారు. అలాగే 1992లో ఆమె సోదరి రతిని కూడా వివాహం చేసుకున్నారు మరియు ఈ దంపతులకు తిరన్ కార్తీక్ అనే కుమారుడు ఉన్నారు. గాయకుడిగా 7 సినిమాల్లో 7 పాటలు పాడారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. నా ఛానల్ని కేవలం 5% మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber for supporting and subscribing my channel Gundimeda Vlogs. మన తెలుగులో సీతాకోక చిలుక, అభినందన, అన్వేషణ మొదలైన సినిమాల ద్వారా మంచి గుర్తింపును అందుకున్నారు. చాలా మంచి నటుడిగా పేరు తెచ్చుకున్నారు. ఘర్షణ సినిమాలో కూడా ప్రభుతో కలిసి నటించారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda.